ఈరోజు దేవుని వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ఈ వాగ్దానాన్ని మనం చదువుకుందాం. మొదటి యోహాను రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం. అపవాది మొదటి నుండి పాపము చేయుచున్నాడు కనుక పాపము చేయువాడు అపవాది సంబంధి. అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను. ఈరోజు వాగ్దానము, అపవాది క్రియలు లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆ దినము దేవుడు యోహాను అనేటువంటి భక్తుని ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు సంఘానికి, సార్వత్రిక సంఘానికి రాపిస్తూ ఉంటే, ఈరోజు ఈ వాగ్దానం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో కూడా ఈ వాగ్దానం చేస్తున్నాడు. అపవాది క్రియలు లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను. మీరు చూడండి నా ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ ఏం చెప్తుందంటే, లూసిఫరు దేవుని మీద తిరుగుబాటు చేసి అపవాదిగా మారి దేవుని క్రియలను అడ్డుకుంటున్నాడండి. బైబిల్ ఈ విధంగా సెలవిస్తూ ఉంది. ఏమిటంటే, వాడు మొదటి మానవులైనటువంటి ఆదాము అవ్వను కూడా మోసగించాడు. ఎలా మోసగించాడు అని ఆలోచన చేస్తే, మీరు ఈ పండు తిను దినమున చచ్చెదరు అని దేవుడు చెప్తే అపవాది అన్నాడు, మీరు చావనే చావరు. కాబట్టి వాడు అబద్ధాలు చేస్తాడు. అందుకే మీరు గమనించండి, దేవుని నిజాల్ని వాడు అబద్ధాలుగా తీసుకొస్తూ ఉంటాడు, అబద్ధాల్ని నిజాలుగా చేస్తూ ఉంటాడు. ఈరోజు నా ప్రియ దేవుని బిడ్డారా, బైబిల్ చెప్తుంది, వాడి క్రియలు ఏవైతే ఉన్నాయో అవన్నిటిని కూడా లయపరచటానికి యేసుక్రీస్తు ప్రభు వచ్చాడండి. వాడు నిన్ను ఏ విషయంలో జ్ఞానము నుంచి తొలగిస్తున్నాడు, ఆరోగ్యం నుంచి తొలగిస్తున్నాడు, నీ జీవితంలో ఎన్నెన్నో విరోధం చేస్తున్నాడో, వీటన్నిటికీ సరైన జవాబు ఇవ్వగలది లోకరక్షకుడైన యేసు ప్రభువేనండి. యెషయా గ్రంథములో ఐదో అధ్యాయం ఇరవై వచనం ఈ విధంగా ఉంది. అపవాదంట కీడుని మేలుగా చూపిస్తాడు, మేలుని కీడుగా చూపిస్తాడు.
చేదుని తీపిగా చూపిస్తాడు, తీపిని చేదుగా చూపిస్తాడు, చీకటిని వెలుగుగా చూపిస్తాడు, వెలుగుని చీకటిగా చూపిస్తాడు. ఇలా మనం గమనిస్తే వాడు ఏదైనా సరే మనుషులందరినీ మోసగిస్తున్నాడు. ఒకవేళ నీవు కూడా, అయ్యో నేను ఇంత భయంకరమైన మోసంలో పడిపోయాను, డబ్బు పోగొట్టుకున్నాను, ఆరోగ్యం పోగొట్టుకున్నాను, అలాగని చూస్తే ఐశ్వర్యాన్ని పోగొట్టుకున్నాను, ఇల్లును పోగొట్టుకున్నాను, ఆ మనుషుల మాయలో పడి ఆ మనుషుల యొక్క విధిలో పడి అలాగ అయిపోయింది నా జీవితం అని నీవు కూడా కృంగిపోతూ ఉండి ఉండొచ్చు. అవును కదా? వాడు ఎంత దొంగ అంటే ఒక ఐశ్వర్యాన్ని దొంగిలించేవాడు, ఆరోగ్యాన్ని దొంగిలించేవాడు, కుటుంబాల్లో ప్రతి ఆనందాన్ని దొంగిలించేవాడు, సంతోషాన్ని, మన ఆత్మలు కూడా వాడు నాశనానికి తీసుకెళ్ళేవాడండి. అందుకే ఈరోజు వాగ్దానం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారినందు విశ్వాసం ఉంచి నీవు ఈ వాగ్దానాన్ని క్లెయిమ్ చేసుకుని నీవు ఇక వాడి కార్యాలన్నీ నీ మీద కానీ, నీ పిల్లల మీద కానీ, నీ గృహం మీద కానీ, నీ కుటుంబం మీద కానీ, నువ్వు చేసే ఏమి మీద జరగకుండా అవన్నీ లయపరచడానికే లోకరక్షకుడైన యేసయ్య వచ్చాడండి. కాబట్టి ఈరోజు యేసు నామములో నీ మీద క్లెయిమ్ చేస్తున్నాను, దేవుని కార్యాలు జరుగునుగాక, దేవుని క్రియలతో నువ్వు నింపబడునుగాక. అబద్ధాలైన దొంగత్య చేసేటువంటి ఈ అపవాది కార్యాలన్నీ మొత్తం కూలిపోనుగాక. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. నా ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు దేవుడు గొప్ప వాగ్దానం చేస్తున్నాడు. ఆ వాగ్దానం ఏంటంటే, ఆ అపవాది క్రియ లయపరచుటకి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడండి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. ఈరోజు అపవాదైన సాతాను మనుష్యులను అబద్ధాల్లోకి తీసుకెళ్ళి ఆ అపవాది యొక్క నాయన తండ్రి మోసములోకి తీసుకువెళ్తున్నాడు. కానీ నాయన దేవా, నీ క్రియలు, నీ కార్యాలు, నీ అద్భుతాలు, నీ చిత్తాలు ప్రజలందరి మీద నెరవేర్చబడునుగాక. వారికి విరోధంగా పనిచేసేవన్నీ క్యాన్సల్ చేయబడునుగాక. రోగాలు దేహాలను విడిచిపెట్టునుగాక. కుటుంబాలని మోసగించే ఆత్మలు బయటికి వెళ్ళిపోవునుగాక. దురాత్మ ప్రభావాల నుంచి విడుదల కలుగునుగాక. యేసు నామములో ఏవేవైతే అపవాది కార్యాలు, క్రియలు జరుగుతున్నాయో విరోధంగా దేవుని క్రియలకి అవన్నీ తుత్తునీలుగా చేయబడునుగాక. ఆ శిలువ కార్యములు యేసు రక్తములో ఒక్కొక్క దాని మీద విజయాన్ని ప్రకటిస్తున్నానయ్యా. యేసు నామములో విమోచన ప్రకటిస్తూ, యేసు నామములో ఈరోజు వివాహ దినాన్ని అలాగనే బర్త్డే జరుపుకున్న ప్రతి బిడ్డలకు శుభాలు సమాధానం ప్రకటిస్తూ, గొప్ప ఆశీర్వాదాన్ని ప్రకటిస్తూ యేసు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.